చూసాం, ఈరోజు న్యూస్లో చూసాము. నిన్న వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడిన విధానము తీరు చూసాం మనం. పైగా సమస్యను ప్రస్తావిస్తూ సమస్యకు ఏ విధంగా చేస్తే పరిష్కారం అవుతుందో చెప్పాల్సింది పోయి ఏదో బురద జల్లి పోదాము అనే విధంగా మాట్లాడటం చాలా సిగ్గుసేటు. ఇలాంటి వాళ్ళన మనము ఆ గతంలో ప్రజలు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నది అనేటువంటిది ఒకసారి ఆలోచిస్తే చాలా బాధేస్తుంది. ఏమీ తెలియని విషయాన్ని కూడా తెలిసినట్లుగా, ఏదో tdp ప్రభుత్వం వచ్చి సర్వనాశనం చేసినట్లుగా ఒక్కసారి రాళ్లపాడు ప్రాజెక్టు చరిత్రను పరిశీలిస్తే ఎవరి టైంలో ప్రాజెక్టుకి వరదలు వచ్చినాయో, ఏ ప్రభుత్వం అదనంగా గేట్లు ఏర్పాటు చేసిందో, ఏ ప్రభుత్వం టైంలో రాళ్లపాడు ప్రాజెక్టు పటిష్టంగా తయారయ్యిందో ఒక్కసారి పరిశీలించుకోమని ఈ సందర్భంగా గుర్తు చేసుకోమని చెప్తూ ఉన్నాం. అదేవిధంగా 6 నెలలు కూడా కాలేదు ఈ ప్రభుత్వం వచ్చి, మధ్యలో 5 సంవత్సరాలు మీరే చేశారు. ఎలక్షన్ ప్రచారానికి ముందు తిరిగేటప్పుడు రాళ్లపాడు ప్రాజెక్టు గురించి ప్రతి ఒక్కటి అధికారులు కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆయన ప్రాజెక్టు నిర్వహణ అంతా బాగుందని చెప్పారు. నీళ్ళు ఎప్పుడు వదలలేదు కదా సరే అంతా బాగానే ఉందనుకున్నారు ఈయన. గెలిచిన తర్వాత కూడా ప్రాజెక్ట్ అంతా బాగుంది, మనకి సోమశిల నుంచి వచ్చే వాటర్ ప్రాబ్లం అని చెప్పేసి వాటి మీద దృష్టి పెట్టి దాన్ని క్లియర్ చేయడం జరిగింది. తర్వాత తీరా నిండిన తర్వాత చూస్తే అది టెక్నికల్గా ఉంది ఆ ప్రాబ్లం. వీళ్ళకి చేత కాదు, చేసే వాళ్ళకి అడ్డు చెబుతూ ఉంటారు. అసలు నువ్వు ఈ విధంగా సవాళ్ళు విసురుతున్నావు. నువ్వు ఎవరి ప్రభుత్వ హయాంలో సాగునీటి ప్రాజెక్టులు నష్టాల పాలయ్యాయో, రైతులు ఏ విధంగా నష్టపోయాయో, ఏ విధంగా విద్యుత్ ఛార్జీలు పెంచారో, సాగునీటి ప్రాజెక్టుల మీద ఉన్నటువంటి పవర్ ప్లాంట్లను కూడా మీ నిర్వహణ లోపంతో, అవినీతితో, అసమర్థతతో ఏ విధంగా విధ్వంసం చేశారో చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలు గుర్తించారు. కాబట్టే ఈ రోజున మిమ్మల్ని 11 సీట్లకే పరిమితం చేశారనే విషయాన్ని మర్చిపోతున్నారు మీరు. ఒకసారి విద్యుత్ ఛార్జీలని పరిశీలిద్దాం మనం. వినియోగదారుల మీద మీరు గత 5 సంవత్సరాల్లో 8 విడతలుగా మీ ఇష్టారీతిన ఛార్జీలు పెంచి దాదాపు 32,166 కోట్ల రూపాయల భారం వేశారనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. ఒకసారి పరిశీలించండి.
శ్వేతపత్రం విడుదల చేయండి, అర్థమవుతుంది. అదేవిధంగా విద్యుత్ సంస్థల మీద అప్పులు ఎంత పెరిగిపోయినాయి? దాదాపు 49,600 కోట్ల రూపాయల అప్పులు పెరిగిపోయినాయి. ఎవరి కారణంగా? మీ 5 సంవత్సరాల పరిపాలన వైఫల్యము, అవినీతి వల్ల. ఇవే కాకుండా జెన్కోది ఒక సమస్య. అసలే కరెంటు కొరత ఉంటే అక్కడ ఉత్పత్తి తగ్గించారు. తగ్గించాల్సిన అవసరం ఏంటి? దాన్ని తగ్గించినందువల్ల దాదాపు 3,000 చిల్లర కోట్ల రూపాయలు నష్టం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి. విటిపిఎస్, కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్లు ఉన్నాయి. వాటిని ఆలస్యం చేశారు. వాటిని ఏర్పాటు చేయడంలో చాలా ఆలస్యం చేశారు. వీటి వల్ల దాదాపు 12,800 కోట్ల రూపాయలు అది నష్టం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలోనే ఇదంతా జరిగింది. ఇదే విధంగా పోలవరం హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్ట్ ఉంది. అసలు ఆ ప్రాజెక్టునే నిర్వీర్యం చేసేసారు. రివర్స్ టెండరింగ్ అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, మొత్తం సర్వ నాశనం చేసి రింగ్ బండ్ అని అవి మొత్తం అంతా గైడ్ బండు కుంగిపోవటం. అదేవిధంగా హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్టు జాప్యం వల్ల అక్కడ కూడా దాదాపు 4,737 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. పీపీఎల్ రద్దు చేయటం, పీపీఎల్ అంతర్జాతీయ ఒప్పందాలను కూడా రద్దు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే స్థితికి తీసుకొచ్చి, అదేవిధంగా అప్పులపై, కేవలం అప్పులపై మాత్రం విద్యుత్ ఛార్జీలకు సంబంధించిన అప్పులపై 10,900 కోట్ల రూపాయల భారం వేసిన ఘనత మీది కాదా? ఆ రోజున ఒక్క విద్యుత్ ప్రాజెక్టు కానీ సాగునీటి ప్రాజెక్టుల మీద కానీ అవగాహన ఉన్న మంత్రులు ఎవరైనా ఉన్నారా? ఒకరేమో బుల్లెట్ దిగిందంటారు, ఒకరేమో గంట అరగంట అంటారు, ఇంకోటేమో మాకెట తెలుసుద్దాయి ఆ ప్రాజెక్టుల గురించి అధికారులను అడగమంటాడు. నీకు తెలియదు, చెప్తే వినవు, సలహాలు తీసుకోవు. నీ అవినీతి వల్ల, నీ నిర్లక్ష్యం వల్ల, మీ ప్రభుత్వ వైఫల్యాల వల్ల 1,29,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగింది. 2019 నుంచి 2024 వరకు ఆలోచిస్తే ఈ విధంగా ఏ రంగాన్నైనా అమరావతిని సర్వనాశనం చేశావు. గంజాయి సాగు విద్యా సంస్థల్లో పెట్టి విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న ఘనత భారతదేశం మొత్తం మీద మీ ప్రభుత్వానికే దక్కిందనే విషయాన్ని ఒకసారి ఆలోచించుకోవాలి. పోతే సవాల్ విసిరావు. దేని మీద సవాల్ విసురుతావు? అభివృద్ధి మీద సవాల్ విసురుతావా? సంక్షేమం మీద విసురుతావా?
ఎక్కడ చూసినా మౌలిక వసతులు లేవు. ఈవెన్ హైవేలు, రాష్ట్ర హైవేలు, నేషనల్ హైవేస్ కూడా మొత్తం గుంతలమయం ఎక్కడ చూసినా. ఇక అంతర్గత రహదారులు ఇంక చెప్పనవసరం లేదు. ప్రతి రంగాన్ని నిర్వీర్యం చేసి ఇవాళ పెద్ద మనిషిలాగా సోదరులు చెప్పినట్లుగా రైతుల ముసుగు వేసుకొని కేవలం రాజకీయ స్వార్థంతో, అవగాహన రాహిత్యంతో నువ్వు మాట్లాడే మాటలు చెల్లవు. తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ అభివృద్ధి మీద కానీ ఏ విషయం మీదైనా సరే సాగునీటి ప్రాజెక్టుల దగ్గర నుంచి ప్రతి రంగం మీద ఎక్కడ చర్చకు వస్తారో మేము రెడీగా ఉన్నాం. టైం చెప్పండి, ఎప్పుడో చెప్పండి, మా నాయకులంతా అవసరం లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళమే చాలు మేము సమాధానం చెప్పేదానికి. మేము అడిగిన దానికి మీరు ఆన్సర్ ఇవ్వగలిగితే మీరు కూడా రెడీగా రమ్మని మేము కూడా ప్రతి సవాలు విసురుతున్నాం ఈ సందర్భంగా. పోతే ఇంకా మరొక విషయం, ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి కృషి, అలాగే ఎంపీ గారి కృషి, ఇవన్నీ ఫలించి రామాయపట్నానికి 6,100 కోట్లతో బీపీసీఎల్ రావటం చాలా హర్షించదగిన విషయం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, రాష్ట్ర మంత్రివర్గానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ నమస్కారం.
అది ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి పనితీరే అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఏ సెంటర్ రావడానికైనా రెడీ, ఎక్కడికో ప్లేస్ చెప్పినా ఎనీ టైం ఎప్పుడైనా సిద్ధంగా ఉంది కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ. మీ వైసీపీ కాంగ్రెస్ వైసీపీ వాళ్ళు చేసిన అవినీతి చర్చించడానికి ఎప్పుడైనా రెడీ అని చెప్పి కూడా ఈ కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నుంచి సవాలు విసురుతున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఒకటే, ఒక విషయం మాట్లాడేటప్పుడు అందరూ కూడా ఆచితూచి ఎమ్మెల్యే గారు రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని ఎంత కష్టపడుతున్నారో ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులందరూ కూడా తెలిసిన విషయమే. మీరు అందరూ కూడా చూస్తున్నారు, భారీ క్రేన్లు తీసుకొచ్చారు, చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అది కూడా 2-3 రోజుల్లో టెక్నీషియన్లు వచ్చున్నారు, చుట్టూరు రింగ్ వేసుకొని వాళ్ళు లోపలికి వెళ్ళి ఆ షట్టర్ కట్ చేసి వాటర్ ఇవ్వడం కూడా జరుగుతుంది. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా 160 క్యూసెక్కులు ఇస్తున్నారు. ఇంకొక 20-30 క్యూసెక్కులు అయితే వాటర్ కూడా సరిపోతాయి అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ యాదవ్ గారు ఒక మాట అన్నారు ఇందాక, గేట్ ఎత్తితే చేపలు పోతాయి అని అన్నారు. మెయిన్ గేట్ ఎత్తితే చేపలు పోవనాయన వాక్కు ఏటుకు వెళ్ళిపోతాయి, నీళ్ళు రైతులకి ఎలా ఉపయోగపడవో ఫస్ట్ తెలుసుకొని మాట్లాడమని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మీరు చేసిన అవినీతి అక్రమాల వల్ల ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్పారు. మీకు 11 సీట్లు వచ్చినా మీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మీకు కానీ మీ మాట తీరు మీ బుద్ధి మారలేదని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మేమైతే ఒకటే చెప్తున్నాం, మా ఎమ్మెల్యే గారు 24 గంటలు కార్యకర్తల కోసం కానీ, మన రాళ్లపాడు ప్రాజెక్టు మీద కానీ, రాళ్లపాడు రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆయన చాలా కష్టపడి పనిచేస్తున్నారు. నీళ్లు ఇచ్చేదానికి ఎక్కడా వెనకాడ్డు, చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు అందిస్తారని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. గుడ్లూరు మండలానికి నీళ్లు రాలేదన్నారు. ఎంకంపేట దాకా నీళ్ళు వెళ్ళి ఆ కొరవ వాటర్ కూడా 2-3 రోజుల్లో వెళ్తాయని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.